మన ఆధాన్లో కలకత్తా డాక్టర్ హత్యాచారం కేసు గురించి వీడియో సిరీస్ చేస్తున్నప్పుడు నేను అస్సలు ఊహించలేదు అసలు ఇన్ని వీడియోస్ చేయాల్సి వస్తుంది అని. కానీ ఈ కేసులో రోజుకొక కొత్త యాంగిల్ బయటకు వస్తున్నప్పుడు అది జనాలకి చేరువ చేయటం నా బాధ్యతగా భావిస్తున్నాను. ఇప్పటికే మనం చాలా ఇన్సిడెంట్స్ చూసాం. మన తెలుగు రాష్ట్రాల్లో కానీ మన భారతదేశంలో కానీ అమ్మాయిలపై జరుగుతున్నటువంటి అఘాయిత్యాలు చూస్తూనే ఉన్నాం. అయితే ఎన్నో అఘాయిత్యాలు జరిగినప్పటికీ కూడా ఇలాంటి ఒక క్రూరమైన ఘోరమైన ఇన్సిడెంట్ జరిగినప్పుడు అందరూ ఆవేశపడిపోతూ ఉంటారు. అలాంటివి జరిగిన సందర్భంలో ఒకరిద్దరిని అరెస్ట్ చేయటం, తర్వాత నెమ్మదిగా ఇష్యూని సైడ్ ట్రాక్ చేసేయటం ప్రతిసారి ఇదే తంతు. ఇలాంటివి ఎన్నో చూసాం మనం. ఇప్పటికీ కొన్ని కేసుల్లో ముద్దాయిలు ఎవరు, ఎవరు చేశారు అనే విషయాలు కూడా తెలియక అలా మరుగున పడిపోయిన కేసులు ఎన్నో ఉన్నాయి మన తెలుగు రాష్ట్రాల్లో. అయితే కలకత్తా ఘటన జరిగాక ఆ తర్వాత జరుగుతున్న పరిణామాలను పరిశీలించిన నాకు సేమ్ ఇదే ట్రెండ్ రిపీట్ అవుతున్నట్లుగా అనిపించింది. అంత పెద్ద దారుణం ఏకంగా హాస్పిటల్లో జరిగాక కూడా నిందితులను పట్టుకోవటానికి 10 రోజులు దాటినా సరిపోవట్లేదంటే ఎక్కడో తేడా కొడుతున్నట్లు అనిపించట్లేదా? టాప్ లాయర్లు ఈ కేసులో నిందితుల తరపున వాదిస్తున్నప్పుడు ఖచ్చితంగా ఈ కేసుని సైడ్ ట్రాక్ పట్టిస్తారు అని అనిపించట్లేదా? కపిల్ సిబల్ లాంటి వ్యక్తి ఈ కేసుని వాదిస్తున్నారు నిందితుడి వైపు. అక్కడే మనకు అర్థమవుతుంది ఈ కేసులో ఇంకేదో జరుగుతోంది అనేది. ఇక్కడ మరో విషయం గురించి చెప్పుకోవాలి. సంజయ్ రాయ్, సందీప్ ఘోష్తో సహా మరో నలుగురిపై పాలిగ్రాఫ్ టెస్ట్ చేస్తున్నారు అని తెలిసినప్పుడు చాలా మంది ఇక నిజాలు బయటకు వచ్చేస్తాయి పాలిగ్రాఫ్ టెస్ట్లో అని అనుకున్నారు. కానీ దీనిపై నేను సందేహాలు వ్యక్తం చేశాను. పాలిగ్రాఫ్ టెస్ట్ని ఇష్యూని సైడ్ ట్రాక్ చేయటానికి ఒక మార్గంగా ఆ నిందితులు వాడుకుంటున్నారేమో అని నాకు అనిపించింది. అప్పుడు కొంతమంది పాలిగ్రాఫ్ టెస్టులో అబద్ధాలు చెప్పలేరు, నీకు ఆ టెస్ట్ గురించి ఏం తెలుసు అంటూ కామెంట్లు కూడా చేశారు. బట్ ఇప్పుడు నా అనుమానమే నిజమవుతుంది. ఎస్, దీనికి ప్రూఫ్స్ కావాలా? ఈ కేసులో ప్రధాన నిందితుడు సంజయ్ రాయ్కి పాలిగ్రాఫ్ టెస్ట్ జరిగింది కదా, ఆ పాలిగ్రాఫ్ టెస్ట్ తాలూకా డీటెయిల్స్ ఇప్పుడు బయటకు వచ్చాయి. ఇది చూసిన ఎవ్వరికైనా సరే నాకు వచ్చిన డౌటే వస్తుంది. ఈ టోటల్ ఇష్యూని సైడ్ ట్రాక్ చేస్తున్నారన్న అనుమానాలు ఖచ్చితంగా కలుగుతాయి. ఇంతకీ సంజయ్ రాయ్ పాలిగ్రాఫ్ టెస్టులో ఏం చెప్పాడన్న ఆసక్తి ఇప్పుడు మీకు కూడా ఉందా? వాడేం చెప్పాడో తెలిస్తే మీరు నేను చెప్పిందే నిజమంటారు. సంజయ్ రాయ్ మానసిక పరిస్థితిపై అధికారులు అనుమానాలు వ్యక్తం చేస్తూనే ఉన్నారు. కావాలనే అతను అబద్ధాలు చెబుతున్నాడా అనే అనుమానం కూడా వచ్చింది. లేదంటే మానసిక పరిస్థితి సరిగ్గా లేదా అని కూడా అనుమానించారు.
అసలు ఏం తేల్చుకోలేకపోతున్నారు అధికారులు. ఇక పాలిగ్రాఫ్ టెస్టులో భాగంగా ప్రధాన నిందితుడు సంజయ్ రాయ్తో పాటు ఆ ప్రిన్సిపల్ డాక్టర్ సందీప్ ఘోష్తో పాటు ఇంకొక నలుగురికి కూడా ఈ పరీక్షని నిర్వహించారు. ఈ కేసుతో సంబంధం ఉన్న మరో 15 మందిని కూడా సిబిఐ అధికారులు విచారిస్తున్నారు. అయితే పాలిగ్రాఫ్ పరీక్షలో నిందితుడు సంజయ్ రాయ్ వ్యవహార శైలి ఇప్పుడు అనుమానాస్పదంగా ఉంది. ఘటనకి పూర్తి విరుద్ధంగా సంజయ్ రాయ్ సమాధానాలిచ్చాడు. అసలు తాను అత్యాచారం, హత్య చెయ్యలేదట. ఈ కేసుతో తనకు ఎటువంటి సమాధానం లేదని చెబుతున్నాడు. నేను అక్కడికి వెళ్లేసరికే డాక్టర్ చనిపోయింది, సెమినార్ హాల్లో మృతదేహం కనిపించింది, దీంతో భయపడి పారిపోయాను అని సంజయ్ రాయ్ చెప్పినట్లుగా సమాచారం. డాక్టర్పై ఘోరం జరిగిన సమయంలో తాను అక్కడ లేనని వేరే చోట ఉన్నట్లు చెబుతున్నాడు అతడు. తనకేం తెలియదంట. తాను నేరం చేయనట్టు సంజయ్ రాయ్ సమాధానాలున్నాయని సిబిఐ వర్గాలే చెబుతున్నాయి. ఇంకాసేపు అయ్యాక అదే సెమినార్ హాల్లో తాను ఎవరిని చూడలేదని బుకాయిస్తున్నాడట. దీంతో సిబిఐ అధికారులు మరి బ్లూటూత్ హెడ్సెట్ ఎక్కడి నుంచి వచ్చింది అని అడిగితే దానికి మాత్రం సమాధానం చెప్పలేకపోయాడు. తన శరీరంపై ఉన్న గాయాలపై కూడా సంజయ్ సమాధానం చెప్పకుండా ఉండిపోయాడు. దానికి ఎలాంటి సమాధానం చెప్పాలని అనుకోవట్లేదని అన్నాడట. ఈ విషయాన్ని సిబిఐ అధికారులే చెప్పారు, నేనేం చెప్పట్లేదు. పాలిగ్రాఫ్ పరీక్షలో ఒకదానికొకటి పొంతనలేని సమాధానాలు ఇస్తున్నాడు సంజయ్ రాయ్. దీన్ని బట్టి మనకు అర్థమవ్వాల్సింది ఒక్కటే, సంజయ్ రాయ్ ఈ కేసుని వీలైనంతగా సాగతీయాలని చూస్తున్నాడు. మరి వీలైనంతగా సాగదీసినప్పుడు ఏం జరుగుతుంది? నెమ్మదిగా జనాల్లో ఈ కేసుపై ఆసక్తి తగ్గుతుంది. తర్వాత దీని గురించి పట్టించుకోవటం మానేస్తారు. అప్పుడు ఈ కేసులో ఇన్వాల్వ్ అయిన పెద్ద మనుషులు తమకు నచ్చినట్లుగా కామ్గా చాప కింద నీరులా జారుకుంటారు. తమకు నచ్చినట్లుగా చట్టాన్ని మార్చుకుంటారు. తమకు నచ్చిన వాళ్లకు న్యాయం జరిగేలా చేసుకుంటారు. ఇక ఇదంతా చూసిన తర్వాత దీని తర్వాత sandip ghosh polygraph test గురించి డీటెయిల్స్ వచ్చినా అందులో కూడా ఇవే తరహా సమాధానాలు ఉంటాయేమో అనిపిస్తుంది. ఒకదానికొకటి సంబంధం లేకుండా సమాధానాలు చెప్పటం, ఇది నిజమా కాదా అని అధికారులు తలలు పట్టుకోవటం, ఇదే ట్రెండ్ని కంటిన్యూ చేస్తారు. పైగా ప్రిన్సిపల్ డాక్టర్, తనకి తెలుసు పాలిగ్రాఫ్ టెస్ట్ ఎలా కండక్ట్ చేస్తారో తెలుసు, పాలిగ్రాఫ్ టెస్ట్ కండక్ట్ చేసినప్పుడు అబద్ధం చెబితే అక్కడ ఏం జరుగుతుందో తెలుసు, ఆ అబద్ధాన్ని నిజమని నమ్మించేలా చేయటానికి ఏం చేయొచ్చో కూడా తనకి తెలుసు. వాళ్ళు ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ తను. డెఫినెట్గా దీన్ని సైడ్ ట్రాక్ చేయటానికి ప్లాన్ చేస్తాడు ప్రిన్సిపల్ కూడా. అందుకే ఇప్పుడు నాతో సహా చాలా మీడియా సంస్థలు, ఇన్ఫ్లుయెన్సర్స్ ఈ కేసుపై ఇంతలా కథనాలు పెడుతున్నారు. ఈ కేసుని ఎక్కడా తగ్గకుండా చూస్తున్నారు. ఆ అభాగ్యురాలికి న్యాయం జరిగేలా, ఆ ట్రైనీ మెడికో ఆత్మకు శాంతి కలిగేలా చేయటం కోసం నా వంతుగా నేను చేస్తున్న చిన్న ప్రయత్నం ఇది. దీన్ని వీలైనంతగా జనాల్లోకి తీసుకెళితే అసలు ఈ కేసులో ఏం జరుగుతుంది, ఎలా సైడ్ ట్రాక్ చేస్తున్నారు అన్నది జనాలకి తెలుస్తుంది. అప్పుడే అధికారులకు ఈ కేసు విషయమై భయం ఏర్పడుతుంది. అభయకు న్యాయం జరిగే వరకు మనం ఈ ప్రయత్నం కొనసాగిద్దాం. నాతో మీరు కూడా ఈ విషయంలో సహకారం అందిస్తారని కోరుకుంటున్నాను. ఆ అమ్మాయికి న్యాయం జరగాలి. న్యాయం జరిగితేనే మరొక అమ్మాయికి అన్యాయం చెయ్యాలన్నా ఎవడైనా సరే భయపడిపోవాలి. సో అలా భయపడిపోవాలి అంటే ఈ అమ్మాయి కేసు విషయంలో మనం ఎక్కడా తగ్గొద్దు. ఒక కేవలం కలకత్తాలోనే కాదు, యావత్ భారతదేశం అంతా కూడా ఆ అమ్మాయికి, ఆ అమ్మాయి కుటుంబానికి అండగా ఉందాం. ఆ అమ్మాయి ఆత్మకు శాంతి కలిగేలా మన వంతు ప్రయత్నం చేద్దాం. ఏమంటారు?